ఏ ఎమ్మి ఎమ్మి కాయలు, Super super super.
ఆ?
ఏమున్నాయమ్మా?
దుమ్ము తెస్తావేమో.
ఏ డబ్బా అందరికి పనిచేసాం కింద చాలా వరకు, ఇవి కూడా పని చేయాలి.
ఇవి ఉండవు.
మైలవరం పంపిద్దాం వీటిని,
ఎవరు వెళ్తారు?
ఆయన వీడియో కోసం చెప్తున్నాడు, నీకు ఎవరు చెప్తున్నారు?
వస్తాడేంటి మళ్ళీ?
ఫోన్ చేద్దాం ఎవరన్నా వస్తారేమో.
మేము వెళ్తాంగా.
ఎప్పుడమ్మా?
ఉదయం వెళ్ళి ఇచ్చేసి వస్తావా? స్కూటీ వేసుకెళ్ళా వెళ్తావా?
వెళ్తా.
స్కూటీ రెడీగా ఉంది నీకు కావాలంటే.
ఎటు
స్కూటీ ఏది? నువ్వేం చేస్తావు? రూట్ చెప్తే నాకు చాలు.
బూటు బూటు మేపుకుందిగా.
ఫోన్ ఇవ్వండి నాకు. మళ్ళీ ఆడతావే అంటే నువ్వు
నిన్న వస్తే సాంబశివరావుకి ఫుల్గా ఇచ్చి పంపించేవాడిని సండ్రగూడెం.
ఎవరో సాంబశివరావు. ఆయన ఎవరో.
మా ఫ్రెండ్లే.
ఇది చూడు, వాస్తవ వంకాయలు చూడు.
కాసిన వదిలేయమ్మా, పని అయిద్ది. మన పని లేదనని.
మొత్తం గ్రేడింగ్ చేసేయి. ఇంకొకసారి రాలితే మొత్తం అయిపోతాయా? ఈ రెండు చెట్లు కూడా కాస్తే ఏం చేస్తావు రుద్రని?
అది కాసింది ఆల్రెడీ. ఒక గుత్తి,
ఈ రెండు చెట్లు మళ్ళీ ఇంకా రాయ కాపు కాయలు అయ్యి
ఒక గుత్తి కాసింది డాడీ.
ఒక్క చెట్టు పెడితే మొత్తం
అయ్యా, ఒక గుత్తి కాసింది అయ్యా.
4 చెట్లు అయినాయి. ఓయ్
ఇవ్వు, ఎవరెత్తారు?
కవర్లు ఎక్కడున్నాయి?
నేను నాతో అసలు మాట్లాడ.
కవర్ అయ్యి. నేనేం చేశాను తల్లి?
చేద్దాం అనుకుంటే అటేస్తావేంటి నువ్వు?
రెండు కవర్లకి, ఇంకో కవర్కి, ఇంకో దిగి. ఓకే, ఇవి చూడు ఎంతలా ఉన్నాయి కాదు. అమ్మో ఉన్నాయంటమ్మా, నోట్లో వేస్తే మామూలు కరిగిపోతుంది.
ఎవరన్నా బాగున్న కాయని వీడియో తెస్తారు, దుమ్ము ఎలా తెస్తారు?